అంటుంది. పెళ్ళికి ముందు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకోవాలి అంటారు. కానీ మేము మీ నాన్నని చూసి మంచి వాళ్ళు అనుకున్నాం. ఇప్పుడు తెలిసింది మీ నాన్న భాగోతం మరియు మీ నాన్న చేసిన వేషాలు అని చైత్రతో అంటుంది. ఇక దానికి చైత్ర, అత్తయ్య గారు అలా అనకండి. మా నాన్న మోసం పోయే మనిషి కానీ మోసం చేసేవాడు కాదు. ఎదుటి వారి సంతోషం చూసి ఆనందిస్తారే కానీ ఎదుటి వారి బాధం చూసి ఆనందించే రకం కాదు అంటుంది. మీరు అనుకున్నట్టు మా నాన్న మోసగాడే అయితే ఇంతమంది అతిథులు మా పెళ్ళికి రారుగా అంటుంది చైత్ర. ఇక పెళ్ళికి వచ్చిన అతిథులు అంటారు, మీకు ఎవరు ఏం చెప్పారో కానీ గోవర్ధన్ గారు చాలా మంచివాడు. 20 సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటున్నారు. అతని కూతుర్లు చాలా మంచివారు అంటారు. పెళ్లి కొడుకు తల్లి, ఈ గోవర్ధన్ మీకు 20 సంవత్సరం నుంచి తెలుసు. 20 సంవత్సరం కింద ఏం చేశాడో మీకు తెలియదుగా అంటుంది. ఇక దానికి చైత్ర అలాగే మహి, ఏం జరిగింది అత్తయ్య గారు అంటారు. పెళ్లి కొడుకు మేనత్త, మా వదినని కాదమ్మా మీ నాన్నని అడుగు, అసలు మీ అమ్మ ఏమైంది అని అంటుంది. దానికి చైత్ర అలాగే మహి, మా అమ్మ చనిపోయిందిగా అంటారు. అప్పుడు మీ నాన్న మీ అమ్మ అని ఎవరితోనో అక్రమ సంబంధం ఉంది అని వదిలేశాడు అని చెప్తారు. గోవర్ధన్ అంటాడు, నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అంటాడు. పెళ్లి కొడుకు అత్త, మీ భార్య మీ ఫ్యామిలీ నాకు తెలుసులే అంటుంది. గోవర్ధన్ కోపంతో పెళ్లి కొడుకు మేనత్తకి, నా కూతుర్ల గురించి కానీ నా భార్య గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఊరుకోను అసలు అంటాడు. ఇక మీతో మాట్లాడాల్సిన పని లేదు అని పెళ్లి కొడుకు వాళ్ళ తరపున ఫ్యామిలీ వెళ్ళిపోతారు. ఇక మంటపంలో ఉన్న అతిథులు కూడా అందరూ వెళ్ళిపోతారు. గోవర్ధన్కి గుండెపోటు వచ్చి పడిపోతాడు. మహి మరియు చైత్ర హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఐసీయూలో పెడతారు. అప్పుడు చైత్రకి ఒక చేదు నిజం డాక్టర్ వచ్చి చెప్తారు. మీ నాన్నగారికి బ్రెయిన్ క్యాన్సర్ లాస్ట్ స్టేజ్లో ఉన్నారు అంటారు. మా నాన్నగారికి క్యాన్సర్ ఏంటి అంటూ చైత్ర షాక్ అవుతూ అడగక, ఈ విషయం మీకు తెలియదా? 3 సంవత్సరం నుంచి క్యాన్సర్ ఉంది అంటారు డాక్టర్. ఇక దానికి మా నాన్న పరిస్థితి ఏంటి డాక్టర్ అంటుంది చైత్ర. ఇక డాక్టర్, ఇక కొన్ని గంటలే మీ నాన్న చనిపోబోతున్నారు అంటారు డాక్టర్. ఇక మహి అలాగే చైత్ర గోవర్ధన్ దగ్గరికి వచ్చి, మీకు క్యాన్సర్ ఉంది అని ఎందుకు చెప్పలేదు నాన్న అంటారు. ఇలా బాధపడతారని చెప్పలేదమ్మా అంటాడు గోవర్ధన్. మీ అమ్మ బతికే ఉంది అమ్మ అని నిజం చెబుతాడు గోవర్ధన్. అలాగే మీలాగే నేను కూడా మీ అమ్మని అపార్థం చేసుకున్నా. నిజం తెలుసుకునేసరికి నా నుంచి దూరం అయిపోయింది అంటాడు. మేము ఇద్దరం ప్రేమ పెళ్లి చేసుకున్నాం. మీరు ఇద్దరు పుట్టాక మీ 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 అమ్మ మీద అనుమానంతో వదిలేసి వచ్చాను. నిజం తెలిసాక ఎంత వెతికినా తను దొరకలేదు అంటాడు. మీ అమ్మ హైదరాబాద్లో ఉంది అని చెప్తాడు. నువ్వు నేను హైదరాబాద్ పోవాలి అని అబద్ధం చెప్తున్నావా నాన్న అంటుంది మహి. చనిపోయే మనిషి ఎప్పుడూ అబద్ధం చెప్పడు అంటూ చొక్కా జేబులో అడ్రస్ ఉంది, నేను చనిపోయాక మీరు మీ అమ్మని కలుస్తారు అని మాట ఇవ్వండి అంటాడు. చివరిగా మీ అమ్మకి నన్ను క్షమించమని చెప్పండి అని చెప్తాడు. చెప్తూ చనిపోతాడు. ట్రైన్లో గతం గుర్తు చేసుకుంటూ చైత్ర అలాగే మహి బాధపడుతూ ఉంటారు. ఇక చైత్ర అలాగే మహి వాళ్ళ అమ్మని కలుస్తారా అనేది నెక్స్ట్ వీడియోలో చూడాల్సింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేది మర్చిపోకండి. Thank you for watching.